Jeep కడుగురా.
లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా.
సోలో కొడతాడేమో నాయుడు.
Bro chill bro, bro bro chill bro.
ఇంకొకరికైనా jeep servicing కావాలంటే మా థియరీ ఎంత మంచి ఎవరు చేస్తారు చెప్పు.
మనం పని చేస్తే పేరు వచ్చేలాగా పని చేయాలి. ఆ పేరు ఎలా ఉండాలంటే మన పేరు చెప్తే
అంటావా మావా, ఊ అంటావా మావా.
So welcome back to pareshan babbu zero seven. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇమ్రాన్ అన్న jeep ఉంది కదా, అదైతే మేము కడుగుతున్నాము. దాన్ని ఒక వ్లాగ్ చేద్దామని. అరే ఇమ్రాన్ అన్న కూడా ఇప్పుడే లేచిండు, ఇమ్రాన్ అన్న కూడా ఇప్పుడే లేచిండు, అందరం కడుగుతున్నాము. సో ఇప్పుడు మన సిటీలో అయితే సిటీలో అయితే మొత్తం ఒక సర్వీసింగ్కి ఒక షెడ్యూల్ అయితే ఇస్తాం, కానీ ఊర్లలో అయితే మనమే చేసుకోవాలా. అన్న కూడా ఇప్పుడే లేచిండు. కడుగురు మంచిగా పైసలు ఇస్తాం.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నీకే రూపాయి గతి లేదు.
జీప్లా కొట్టకని చెప్తుండగా
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఆ కట్టది ఉంటే మీద మీద ఆడుకుంటా అన్ని ఆ మాటలే ఉన్నావు నువ్వు.
సర్వీసింగ్ చేయాలంటే చాలా వెయిట్ ఉంటది బండి.
ఏంటి బండ?
Pipe pipe.
English లో చెప్పు.
అరే pipe is pipe is kept wrong.
Pipe అరే ఆడ ఉరుకు ఆడ ఉరుకు.
కనబడుతున్నాడా?
English English.
ఏం డాక్టర్ మాయా అర్థం కాలా? ప్రతిదీ ఇంగ్లీషులో చెప్పమంటాడు.
Water was so hot this side, ఎందుకంటే భూమిలోకి కమ్మింగ్ ఈ వాటర్ అని. అరే నీకా వీడియో అని చెప్పి వాచ్ అవుతుండే వాళ్ళ. మొత్తం పచ్చిగేయండు. పక్కజారు బాబు, పక్కజారు బాబు. ఆ టైర్ కడుగుతున్నామా నీకు?
నేను
సరే సరే పెండ పెడతావు మూతికి పెండ. చల్లా ఉన్నాయి నీళ్ళు.
ఎవడు అడిగాడు నిన్ను?
ఓ కట్టప రాగానే మొత్తం మూతికి వస్తా చూడు, పిచ్చోళ్ళు అయిపోవాలి.
పిచ్చి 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 పరుగులేమిటో.
సీదా డైరెక్ట్ పిండ పిండే.
సంగారెడ్డి సంగారెడ్డి సైడ్ కట్టప్ప వాషింగ్ చేస్తాడు.
అవును.
అరే దీన్ని కొట్టు ఫస్ట్, దీన్ని కొట్టు. అయ్యా అయ్యా అరే అన్నా jeep వాష్ చేయని చెప్పి బిడ్డలు పడుతున్నాయిరా. దా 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 కదా పడ్డావు కదా.
అరే లోపల మళ్ళా నీళ్ళు వేస్తురేంద్రా మీరు?
ఏ లోపల by mistake it's coming bro, sorry.
రుద్దు
First గీకు అడిగి ఎండకేతాం, తర్వాత పట్టుకుందాం. ఒక్కటి నువ్వు వేసా పోరా.
అయ్యో అయ్యా అయ్యా అరే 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 వద్దురా అరే.
జానడు భూలోక వీరుడు, చూపులకు మామూలోడు, ఈ మునగాడు.
కుస్తీ పోటీలు ఆడుతుర్రు వీళ్ళు.
అరే అన్న వాడు గడ్డం పట్టుకుంటున్నా
ఏమైంది ముఖం? అయ్యో గడ్డం కాదు చెంపదిప్పు. అయ్యా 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 ఇడ వరకు ఉరుకుతురు.
వాళ్ళు గడ్డిలో బస్సు కొట్టుకుర్రు వీళ్ళు ఇద్దరు.
బాబు గారు
వచ్చిన.
ఎవడికన్నా శని రెండో గదిలోనో నాలుగో గదిలోనో ఉన్నాడంటారు.
స్టార్ట్ అయింది ఇది.
ఫోన్ తీసుకో.
లోపల పోయిందా నాకు చెట్టులో మాత్రం. పని చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా పని మీద ఉంటే మంచిగా ఉంటుంది.
ఏమైంది ముఖానికి?
అబ్బా చెవులకు నీళ్ళు
బడి ముష్కిల్ బాబా.
అలా పడ్డ పడ్డ వదులు వదులు, జారుతుంది జారుతుంది. అరే అరే మళ్ళా అరే లోపలికి వెళ్ళిపోతుంది కాలు.
అరే ఏది వద్దుతలేదు.
అరే కాలు లోపల వస్తుంది. మళ్ళా వద్దు babbu babbu వద్దానా, మంచిగా నవ్వుతాను.
చిన్న పిల్ల
మంచి మంచి కుసి పోటీలు ఆడలేవు లెక్క నాకు. అరే మళ్ళా
ఎక్కడెక్కడ బయలెల్లాడో బంగారం.
నాకు మళ్ళా కాలంటే నేనే మొక్కలు రుద్దుకుంటా, నేనే రుద్దుకుంటా రుద్దుకుంటా నిజంగా రుద్దుకుంటానా?
అరే దారా బాబు, దారా, అరే దారా, ఎందుకు ఎత్తేలా పట్ట పట్టు కాలు పట్టు, చెలిపే చెలిపే.
వద్దానా వద్దు రుద్దుకుంటా రుద్దుకుంటా అన్న గలీజ్ ఉంది. నేను ఎత్తేసిన ఎత్తేసిన ఎత్తేసిన.
పోయే
అరే
No, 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 no.
అరే దొబ్బురా,
చూడారా
మా అందరు దొబ్బి
ఇప్పుడు పడ్డాడు నీళ్ళలా. సో టెర్రరిస్ట్ కట్టప్ప
ఇట్లా లేపే
jeep కడుగురు అంటే వాళ్ళు వాళ్ళు కడుక్కుంటారు.
Jeep కడుగురా. నామి చేస్తున్నావు?
దాని తర్వాత ఒక అగరబత్తి అగరబత్తి పెట్టండి. ఎవరు చెప్పారు ఆయన సార్ నీళ్ళు కొడుతురు, ఆ పచ్చి గురించి ఏమవుతుంది?
షోలో కొడతాడేమో నాయుడు.
చూడు అరే మళ్ళా నీకున్న
నీకు రాసుకో
మళ్ళా
మీకు ఎవరికైనా jeep సర్వీసింగ్ కావాలంటే మాకు ఇయ్యూరి. ఎంత మంచి ఎవరు చేస్తారు చెప్పు.
మనం పని చేస్తే పేరు వచ్చేలాగా పని చేయాలి. ఆ పేరు ఎలా ఉండాలంటే మన పేరు చెప్తే.
పండుకో.
ఖాళీ చేయాలి, వినాలి,
అరే అవతల అవతల పడుతున్నాయిరా బబ్బుగాడా, బబ్బుగాడు బబ్బుగాడు ఏసీలో కొట్టిండు.
ఇలా లోపల పోతున్నాయి రా నీళ్ళు.
చేయాలి, వినాలి.
ఏమన్నాడు అన్న?
అరే అన్న
ఏ
ఇగో ఇక్కడ నీకు అంత చెప్పినా
చూకానా చెప్పి నేను
కొట్ట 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 కొట్ట.
అరే దాని మొత్తం నీళ్ళు అగో అగో ఫస్ట్ అగో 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 ఈ బట్ట ఇది ఆడపకు, ఆ లోపల ఉన్న మ్యాడిది మొత్తం నీళ్ళు జంగ తిని మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
వద్దు, సరే వద్దు సార్. అలా
సారీ బై మిస్టేక్ అండ్ ఫోర్ వన్కి తెలియక రేపు పల్లెకని తీసేస్తామని. ఇది అయితే లేదు అమ్మ. సర్వీసింగ్ వాళ్ళు ఎట్లా చేస్తారేమో, నిజంగా మస్తు డేంజర్ ఉంది ఇది.
అగో ఎంత నీళ్ళు ఉన్నాయి చూడు, ఈడ చూడు, అది చూడు,
babbu
దీనివల్ల జంగ తిని అది ఖరాబ్ అయిపోతుంది.
బబ్బుగాడు మొత్తం ఆమాలు చేసేసిండు, జీపీలో కొట్టేసిండు ఏసీలకు నీళ్ళు.
అగో ఆడ చూడు ఎంత నీళ్ళు ఉన్నాయి. ఇగో ఇది ఏసీ, ఇది దీన్ని నీళ్ళు కొట్టేసారు.
అంటే ఏమంటుంది తెలుసా అన్న బబ్బుగాడు, మన కాదు కదా అన్నదే కదా అని అంటున్నాడు బబ్బుగాడు. అలా నీళ్ళు
అంటనా? సరే.
వాడు అన్న అంటాడు, ఆడ కూర్చొని తుడుచుడు కాదు ఆ jeep, నువ్వు దాని మీదకెళ్ళి దిగు, అవన్నీ ఖరాబ్
ఏ మరి ఇంకేనా?
అరే అదే నీళ్ళతో తుడుస్తు మహిళ.
అవుతాయి, గలీజ్. నువ్వు లేస్తనే సగం మైలో ఉన్నాయి.
అదంతా మట్టానా? ఇంతగానం కడిగినా
చూసి చూసి గుచ్చుకుంటుంది ఆడ, చూసి దిగు.
అరే కానీ మట్టి.
దిగుతున్నా. ఇక్కడ చూడు, కొనా కొనా తుడుస్తుంటే మనకి సర్వీసింగ్ కి వాళ్ళు గిరాకు వస్తారు.
అరే మన చూడు.
చూడరు మీరు చూసినట్టయితే మేము ఇగో ఈ కొనాల మట్టి కూడా తీసేస్తున్నాము. ఇగో చూడు,
మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని ఓదార్చడానికి చుట్టూ చాలా మంది ఉంటారు. నిజానికి.
చూస్తున్నారా? ఏమైంది?
ఊ అంటావా మావా, ఊ అంటావా మావా.
మంచిగా చల్లా.
ఎందుకు ఇట్లా గలీజ్ గలీజ్ మంచి.
నువ్వు వస్తే మంచి.
మీరు వీడియోలో చూసినట్టు అయితే ఎవరు మంచి చేసారో కింద కామెంట్ బాక్స్లో చేయరి. సరదైంది, ముక్కులో పోతుంది ఏమో.
నన్ను బురదలో పడేసిర్రు, మన స్నానం చేయకపోతే ఏం చేయాలా?
బండి చూడాలి ఫస్ట్, తర్వాత స్నానం చేయాలి.
అయిపోయింది బండి తుడిచేసానా?
ఆ లోపలికి ఎక్కువ పట్టిస్తా తడి బట్ట.
నా ఉట్టి పయ్యాలు పని ఇచ్చిర్రు.